పూజ గదిలో ఉండే పూజా సామాగ్రి క్లీన్ చేయాలంటే చాలా మందికి చాలా నీరసం వస్తుంది ఆ మాట వినగానే. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి చాలా టైం పట్టేస్తుంది. కానీ ఈరోజు నేను మీకు అద్భుతమైన ఒక జెల్ చూపిస్తున్నానండి. ఈ జెల్ వచ్చేసి మన పూజా సామాగ్రిలో అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా ఉపయోగించాలో కూడా మీతో షేర్ చేస్తాను. ఈ క్రాంతి జెల్ అని చెప్పి మనకి మార్కెట్లో కూడా అవైలబుల్ ఉండొచ్చు. అయితే మన పూజా స్టోర్లో ఎక్స్క్లూజివ్గా అనేది దొరుకుతుందండి. ఇది వచ్చేసి మనం చాలా ఈజీగా అనమాట మనం రాగి, ఇత్తడి, వెండి వస్తువుల్ని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి మనకి ఎక్కువ సామాన్లు అనేవి తోమవలసి వస్తుంది. అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఒక 2-3 డ్రాప్స్ అనేది మనం వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను వేయగానే మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. చూసారా, ఆ వేసిన దగ్గర అంతా కూడా వెంటనే మనకి ఆ డిఫరెన్స్ వచ్చింది. దీన్ని మనం ఒక గ్రీన్ స్క్రబ్తో అనేది నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైం పడుతుంది. అలాగే మనకి చేతులు మండడం కానీ ఇచ్చింగ్ కానీ అలాంటిది ఏమీ ఉండదండి. చాలా స్మూత్గా ఉంటాయి మన చేతులు కూడా. ఇవే కాకుండా మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. మీలో ఎవరికైనా ఏం కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. రంగోలీ స్టెన్సిల్స్ అవ్వచ్చు, పసుపు కుంకుమ నేను ఆడించింది, అలాగే బుక్స్ అన్ని, పునుగు, అరగజ, జవ్వాదు, ఇక అన్ని గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తానండి. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే కొంచెం సపరేట్గా ఉంటాయి. ఎందుకంటే మనం పూజా సామాగ్రి కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ కూడా సపరేట్గా ఉంటాయి. నేను పోస్టల్ ద్వారా పంపిస్తానండి. తద్వారా ఏంటంటే మీకు తక్కువ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయి. ఇప్పుడు మనం ప్రైవేట్ వాటికి వెళ్ళామంటే ఎక్కువ డబ్బులు అయిపోతుంటాయి. అందుకని కావాలంటే స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగోండి, నేను పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసేసాను. చాలామంది కొంచెం సందేహం ఉండొచ్చు, నా పూజ గదిలో ఏముంటాయని తెలుసుకోవాలన్నా ఇది ఉంటుంది. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నేను పూజ గదిలో ఏం పెట్టుకున్నానో ఇప్పుడు మీకు వివరిస్తాను.
ఇది వచ్చేసి కులదేవత యంత్రం అండి. ఇది వచ్చేసి చిన్న కవ్వు. అలాగే ఇది వచ్చేసి మనకి నల్లగా ఉంటుంది, కరుంగాలి అంటారు దీన్ని. తెలుగులో ఏమంటారు అయితే కరెక్ట్గా తెలీదు. ఇది కులదేవతకి అంశగా పెడుతూ ఉంటారు. అలాగే చిన్న తులసి కోట, మహాలక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి, సాయిబాబా. ఇక వచ్చేసి ఇక్కడ శివలింగం, కుబేరుడు. ఈ చిన్నది వచ్చేసి నాకు అది చైనా అనొచ్చు, లేదంటే కుబేరుడు అనొచ్చు ఏమోనండి. నమ్మకం ఏంటంటే ఇది లక్ష్మీ కుబేర టెంపుల్లో ఇచ్చారనమాట. అందుకని పూజ గదిలో పెట్టుకుంటాను నేను. ఇక ఇది వచ్చేసి గోమాత, అలాగే చిన్న గోమాత అన్నమాట, ఆవు దూడ. ఇది వచ్చేసి నాకు పట్టీలు కొన్నప్పుడు ఇచ్చారండి గిఫ్ట్ కింద. ఇక ఇది వచ్చేసి ఏనుగులు. ఇక్కడ వచ్చేసి శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు గణపతి. ఇక్కడ వచ్చేసి దక్షిణావ్రత శంభు.
ఇది నేను కాశీలో తీసుకున్నాను అనమాట, దక్షిణావృత శంఖం. అలాగే చిన్న అద్దం తప్పనిసరిగా పెడతానండి. ఇక Gomathichakram, ఇది వచ్చేసి నాకు లక్ష్మీ కుబేర టెంపుల్లో అక్కడ ప్రసాదంగా అనేది ఇచ్చారు. చిన్న వెండి తామర పువ్వు, 5 రూపాయల నాణెం. ఇక్కడ ఇక్కడ కుబేరుడు అన్నారు కదా, ఇవి ఈ మూడు అనేది అక్కడ నాకు ఇచ్చారనమాట. నేను పూజలో పెట్టుకుంటాను. లక్ష్మీ కుబేర టెంపుల్కి వెళ్ళానని చెప్పి వీడియో పెట్టాను కదా, అందులో అయితే చెప్పాను నేను. ఇది మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో దొరికే అష్టలక్ష్మి కాయిన్. ఇది వచ్చేసి వెండిదండి. విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి, అలాగే సరస్వతీదేవి ఉన్నది. ఇది వచ్చేసి నంది, అలాగే ఇది వచ్చేసి పాము పడగ. ఇది వచ్చేసి శాలిగ్రామం అండి. ఈ శాలిగ్రామం అనేది నాకు మా ఫ్రెండ్ తను నేపాల్ వెళ్ళినప్పుడు అక్కడ డైరెక్ట్గా గండకి నది నుంచి తీసుకొని వచ్చిందనమాట. ఈ శాలిగ్రామం అప్పటి నుంచి పూజ గదిలో అనేది పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఏనుగులు, రుద్రాక్షలు ఇవి కూడా మన ఛానల్ అవైలబుల్ ఉన్నాయి. ఇక ఇది వచ్చేసి విఘ్నేశ్వరుడు ప్రతిమ. ఇది వచ్చేసి నేను లక్ష్మీదేవికి ఇలా వేస్తానండి. లక్ష్మీదేవి విగ్రహానికి అనేది ఇలా వేస్తాను, ఎర్ర పూసలు, నల్ల పూసలు. అలాగే ఇవి వచ్చేసి మనం పెడతాం కదా వరలక్ష్మీదేవి వ్రతానికి కాసులు, ఆ రెండు కాసులు ఇలా గుచ్చి వేసానండి. ఇక తర్వాత ఇది వచ్చేసి Gomathichakram, ఇది వచ్చేసి ముత్యపు శంకు, ఇది వచ్చేసి ఇంకా మనకి మార్గశిర లక్షవారాలు కదా చాలా రోజులు అయిపోయింది, మధ్యలో పెట్టుకోవడం అనేది కొంచెం మిస్ అయిందంటూ కొన్ని కారణాల వల్ల మళ్ళీ Gomathichakram రింగ్ అనేది పూజలో పెట్టి పెట్టుకుందామని చెప్పేసి దీన్ని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇవండి నా పూజ గదిలో ఉండే దైవిక వస్తువులు.
చూసారు కదా, మీకు ఎలా కనిపించింది, మీరేం పెట్టుకున్నారు అనే విషయాలు నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, స్వస్తి.